హలో అండి అందరికీ, welcome to Suni's Kitchen. Good morning అండి అందరికీ. ఈరోజు అయితే నేను లంచ్ బాక్స్ కోసం అయితే ఆలు ఇంకా డ్రై ఫిష్తో, అంటే ఎండు చేపలు, చిన్న ఎండు చేపలతో అయితే టమాటా వేసి నేను కర్రీ ప్రిపేర్ చేశానండి. ఈ డ్రై ఫిష్ ఏంటంటే మనం బ్రింజాల్లో వేసుకోవచ్చు, ఇలా పొటాటోలో వేసుకోవచ్చు, ఇంకా చాలా వెజిటేబుల్స్ అయితే ఉంటాయండి.
ఏంటంటే మనం బ్రింజాల్లో వేసుకోవచ్చు.
వాటిలో అయితే మనం మిక్స్ చేసి కర్రీ చేసుకుంటే వాటి వాటి ఫ్లేవర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి. ఇంకా బ్రింజాల్లో అయితే వేరే ఫ్లేవర్, ఇలా పొటాటోలో వేస్తే పొటాటో ఫ్లేవర్ మొత్తం మారిపోయి చాలా కమ్మనైన టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే నేను పొటాటోస్ని అయితే బాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టానండి. నెక్స్ట్ అయితే ఇలాగ డ్రై ఫిషెస్ అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇవి ఎండు నత్తళ్ళు అంటారండి. ఇవి చాలా వాటిలో ఎగ్స్లో కానీ మనం వేసి మిక్స్ చేసుకొని కర్రీ చేసుకుంటే, ఇంకా ఇలా వెజిటేబుల్స్లో కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అవి ఏంటంటే నేను ముందుగా ఆయిల్ వేసుకొని ఆ డ్రై ఫిషెస్ అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తాలింపు కోసం చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాక టమాటాలు ఏంటంటే ముక్కలైనా వేసుకోవచ్చు. నా దగ్గర టైం అయితే సరిపోలేదని నేను మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా అయితే టమాటాలు అయితే నేను మిక్సీ చేసేసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగాక ఇలాగ బంగాళాదుంపలు అయితే కట్ చేసుకున్నవి అయితే వేసుకొని కొంచెం మూత అయితే పెట్టుకోవాలండి. కొంచెం ఫ్రై అవుతాయి. ఇప్పుడు కొంచెం మళ్ళీ మూత తీసుకొని కొంచెం ఉప్పు అయితే కొంచెం జల్లుకుంటే తొందరగా అయితే మెత్తపడుతుంది అనమాట. కొంచెం మెత్తపడ్డాక మనం టమాటా ప్యూరీ చేసుకున్నాను కదా, అదైతే ఇందులో వేసేసుకొని ఉప్పు కారం వేసుకొని, ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకా రిమైనింగ్ సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మిక్స్ చేసేసుకొని ఇంకా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, సరిపడగా ఉప్పు కారం అయితే నేను వేసేసుకున్నాను. బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిస్తే మనకేంటంటే టేస్ట్ బాగా వస్తుందండి. వెంట వెంటనే ఇంకా కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రైలా అవ్వకుండా మనం వెంటనే వాటర్ అవి పోసేసుకుంటే ఆ పొటాటో ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే తగినన్ని వాటర్ పోసుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకోవడమే. డ్రై ఫిష్ అయితే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. చూడండి, పొటాటో అయితే హాఫ్ అయితే బాయిల్ అయిపోయింది. కొంచెం పసుపు అయితే వేసానండి, ఇందాక వేయడం అయితే మర్చిపోయాను. ఇలా అయితే కొంచెం ఇంకో ఇంకొద్దిసేపు అయితే పొటాటో ఉడికిపోయాక చూడండి, ఇలా నొక్కి చూసుకుంటే పొటాటో అయితే ఉడికిపోవాలి. ఇదైతే మనకి ఒక్క పొటాటో కూడా మెత్తగా అవ్వకుండా ఉంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే పొటాటో అయితే ఉడికిపోయింది కాబట్టి ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫిషెస్ అయితే అందులో వేసేసానండి. ఎండు నెత్తళ్ళు వేసుకున్నాక ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ నుండి ఒక ఎయిట్ మినిట్స్ అలాగా ఉడికించుకుంటే మనకైతే ఈ ఫ్లేవర్ మొత్తం పొటాటోకి అయితే బాగా పడుతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. గ్రేవీ మరీ దగ్గరికి చేసేసుకోకుండా ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, లంచ్ బాక్సెస్లో అయితే ఇది వేసేసాను. దీంతో పాటు అయితే కొంచెం రసం కూడా ప్రిపేర్ చేసామన్నమాట. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది, లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోయింది. Bye bye.